Hi friends, welcome to my channel. Friends, మనకు RRB గ్రూప్ డి రిక్రూట్మెంట్కి సంబంధించి షార్ట్ నోటీస్ని అయితే రిలీజ్ చేశారు. 22,000 టెంటేటివ్ పోస్టులకు సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలకు RRB అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా కంపెనీ నేమ్ వచ్చేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ RRB నుండి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, గ్రూప్ డి పోస్టులకు సంబంధించి అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, 22,000 పోస్టులు అయితే రిలీజ్ చేస్తామని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వచ్చేసి CEN 09/2025కి సంబంధించి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, శాలరీ చూసినట్టయితే 18,000 నుంచి స్టార్ట్ అవుతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి ITI are 10th class pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే 18 to 33 years మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 20/01/2026. ఫ్రెండ్స్, ఇంకా 2 డేస్లో స్టార్ట్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్కి ఆన్లైన్లో 20/02/2026 ఫిబ్రవరి రోజు, ఫిబ్రవరి 20 నాడు అయితే క్లోజ్ అవుతుంది. కరెక్ట్గా 1 మంత్ అయితే నోటిఫికేషన్ ఉంది, ఆ లోపు అప్లై చేసుకోవాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి rrbchennai.gov.in or indianrailways.gov.inలోనే అప్లై చేసుకోవాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, దరఖాస్తులు అయితే ఆన్లైన్లోనే చేసుకోవాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, RRB గ్రూప్ డికి రిక్రూట్మెంట్కి సంబంధించి వేకెన్సీస్ డీటెయిల్స్ చూసినట్టయితే అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ ఉంటుంది కదా, మొత్తం 600 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, అసిస్టెంట్ బ్రిడ్జ్కి సంబంధించి పోస్ట్కి 600 వేకెన్సీస్ కేటాయించారు. ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ 5 4కి సంబంధించి 11,000 వేకెన్సీస్ కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, అసిస్టెంట్ పీవే కి సంబంధించి 300 వేకెన్సీస్ కేటాయించడం జరిగింది. అసిస్టెంట్ TRD అయితే మొత్తం 800 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. అసిస్టెంట్ లోకో షీడ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 200 కేటాయించారు. అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్కి సంబంధించి 500 కేటాయించారు. అసిస్టెంట్ TL and AC వాళ్ళకి 50 కేటాయించడం జరిగింది. అసిస్టెంట్ C and డబ్ల్యూకి 1000 కేటాయించారు. పోస్ట్ మ్యాన్ బికి 5000 కేటాయించడం జరిగింది. అసిస్టెంట్ ఎస్ అండ్ టీకి సంబంధించి 1500 అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తం 22,000 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే friends, candidate should possess ITI or 10th pass అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ITI చేసిన అభ్యర్థులు మరియు 10th class pass అయిన అభ్యర్థులు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్ 2026 1/1 1వ నెల 1 నాటికి మీకు అయితే 18 ఇయర్స్ అయితే నిండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 33 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది, కానీ అది అయితే రూల్స్ ప్రకారం అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, రైల్వేస్ రూల్స్ ప్రకారం అయితే కేటాయించడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అయితే మెన్షన్ చేయలేదు, ఎలాగో మ్యాక్సిమం ఉంటుంది అయినా కానీ అది రీఫండ్ అయితే జరగడం ఉంటుంది అని మెన్షన్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే షార్ట్ నోటిఫికేషన్ రిలీజ్ డేట్ వచ్చేసి 23/12/2025. ఫ్రెండ్స్, ఆల్రెడీ 12th month రోజు అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ 12th month రోజు అయితే రిలీజ్ చేశారు.
ఆ మంత్లో. ఫ్రెండ్స్, స్టార్టింగ్ డేట్ వచ్చేసి అప్లికేషన్కి 20/1/2026 నాడు అయితే ఓపెన్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి 22nd month 2026 నాడు అయితే క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పటికీ అప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఫర్దర్గానే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే rrb నుంచి అయితే భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. 22,000 వేకెన్సీస్తో అయితే rrb గ్రూప్ డికి సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఒకవేళ మీరు షేర్ చేస్తే. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.